అదే సత్యమైన ఉపవాసం. అంతేకాని పండ్లు తింటూ వండినవి తినకుండా ఇలా ఉండటం కాదు, ఏమి తినకుండా ఉండటం కాదు. ఆరోగ్యరీత్యా లంఘనం పరమౌషధం అంటారు. అయితే తినకూడదని ఎప్పుడు భగవంతుడు చెప్పారు. మీ పిల్లలు బర్త్డే అయితే మీరు తినకుండా ఉపవాసం ఉంటారా? లేకపోతే వాళ్ళని ఉపవాసం పెడతారా? పెడతారా ఎప్పుడైనా? పెట్టరు కదా. స్పెషల్ ఐటమ్స్ చేసి పెడతారు వాళ్ళకి. అలాగే శివ జయంతి అంటే భగవంతుడు అవతరించిన రోజు, మరి తినకుండా ఉండమని ఏం చెప్పరు పరమాత్ముడు. అయితే భగవంతుణ్ణి ప్రతిక్షణం తలంపు చేస్తూ ఉండాలి. లేస్తూ, తింటూ, తాగుతూ, కూర్చుంటూ, అన్ని విషయాల్లో బయటికి వెళ్తూ ఉన్నా, ఎక్కడికి వెళ్తూ ఉన్నా, ఏమనిపించినా మనం చెప్తాం శ్లోకంలో, త్వమేవ మాతాచ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం సర్వం మమ దేవ దేవ అంటారు. అంటే పరమాత్ముడా నీవే తల్లివి, తండ్రివి, గురువు, సద్గురువు, స్వామి, అన్ని సర్వస్వం మీరే అని. మరి ఆయా రూపాల్లో మనకి ఎప్పుడు ఏమనిపిస్తే, ఏ సంబంధం యొక్క లోటు అనిపిస్తే ఆ సంబంధంలో వారిని గుర్తు చేస్తూ ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనం సత్యమైన ఉపవాసాన్ని ఆచరించిన వారం అవుతాం. సత్యమైన ఫలితం మనకు లభిస్తుంది. తినకుండా ఉండకూడదన్నారు కదా, తినండి అన్నారు కదా అని కాదు, తినడం సంబంధం లేదు. అసలైన రహస్యం వారిని స్మృతి చేయటం. ఇక ఆ తర్వాత జాగరణ అంటే మేల్కుంటారు. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో మేల్కుంటారు. ఒక్క రోజు ఒక రాత్రి మేల్కుంటే పుణ్యం వస్తుంది అని. అలా కాదు, మన కంటికి కనిపించేటువంటి స్థూలమైన చీకటిని కాదు, ఈ రాత్రిని కాదు, ఈ రాత్రిలో కాదు భగవంతుడు వచ్చింది. ప్రతి ఒక్కరిలో ఉన్న అజ్ఞానం అనే రాత్రి ఇప్పుడు అందరిలో పెరిగిపోయింది. దీనిని తొలగించడానికి భగవంతుడు ఇప్పుడు ఈ సృష్టిపైకి అవతరించారు. కాబట్టి స్థూలమైన ఈ నేత్రాలతో ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో మేల్కుంటారు. ఒకరు పాటలు పాడుతూ భగవంతుడి కీర్తనలు చేస్తూ మేల్కుంటారు, ఒకరు బారకట్ట ఆడుతూ మేల్కుంటారు, ఒకరు గేమ్స్ ఆడుకుంటారు, ఒకరు సినిమాలు చూస్తారు కదా. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో టోటల్గా ఈ కళ్ళతో మేల్కోవాలి అంతే. అలా కాదు, పరమాత్ముడి సత్యమైన రహస్యం ఏం చెప్తారు అంటే అన్నీ చేస్తూ కూడా జాగరూకులై ఉండటం. మన మాటలపైన, మన కర్మేంద్రియాలపైన, స్థూలము సూక్ష్మం, మనస్సు, బుద్ధి, ఆలోచనలు అన్నింటిపైన జాగరూకులై ఉండటం, ఇదే సత్యమైన జాగరణ. అంతేకాని కేవలం మేల్కోవడం మాత్రమే కాదు. ఇలా చేస్తే పూర్తి ఫలితాన్ని మనం పొందవచ్చు. కాబట్టి ఇలా మనం ఆచరిద్దాం. ఇప్పుడు ఇలా మనం శివరాత్రి పండుగను జరుపుకోవడంతో పాటు ఆ శివుణ్ణి ఎలా స్మరించాలి, ఎలా వారిని ధ్యానం చేయాలి అనేది 2 నిమిషాలు అనుభవం చేయిస్తాను. కామెంటరీ చెప్తూ ఉంటాను. మనసులో అనుకోండి, బయటికి పలకకండి. కళ్ళు మూసుకొని మీ ఎదురుగా పరమేశ్వరుడి యొక్క ఆ స్వరూపాన్ని గుర్తు చేసుకుంటూ మనసులో అభ్యాసం చేయండి. ఫ్రీగా కూర్చోండి.